హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మన ఈ వీడియోను చూస్తున్నారో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కైలాస పర్వతం అంటే mount kailash. ఇది టిబెట్ భూభాగంలో ఉన్న హిమాలయ పర్వత శ్రేణుల్లో సముద్ర మట్టానికి 6.638 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ పర్వతం 4 మతాలలో పవిత్ర స్థలంగా భావించబడుతుంది. అవి బోన్, బుద్ధిజం, హిందూ మతం, జైనిజం. హిమాలయాల్లో ఉన్న అనేక పర్వతాలలో ఈ కైలాస పర్వతానికే ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. సమస్త మానవాళికి అర్థం కాని రహస్యాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. హిందూ మతం ప్రకారం శివుడు పార్వతీ సమేతుడై ఇక్కడే కొలువై ఉన్నాడని పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. మొత్తం ఆసియాలోనే పొడవైన నదులుగా పేరుగాంచిన బ్రహ్మపుత్ర, సింధు, సట్లజ్, గంగా నదికి ఉపనది అయిన కర్ణాలి మొదలైన నదుల మూలాలు ఈ పర్వత ప్రాంతాల్లోనే ఉన్నాయి. నాలుగు వైపులా మంచుతో కప్పబడి ఉన్న ఈ పర్వతం పౌర్ణమి నాడు మాత్రం మిలమిల మెరుస్తూ ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. దీని మొత్తం చుట్టుకొలత 52 కిలోమీటర్లు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరు ఈ కైలాస పర్వతంపై అధిరోహించలేదు, ఎవరికీ సాధ్యం కూడా కాలేదు. పూర్వం కొంతమంది సాధువులు దీనిని అధిరోహించేందుకు ప్రయత్నించి మధ్యలోనే అదృశ్యమయ్యారు. ప్రపంచంలోని ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ శిఖరాన్ని ఇప్పటి వరకు 7,000 మందికి పైగా ప్రజలు అధిరోహించారు. ఇది 8,848 మీటర్ల ఎత్తులో ఉంది. కానీ ఈ రోజు వరకు ఎవరూ కైలాస పర్వతాన్ని అధిరోహించలేదు. దాని ఎత్తు దాదాపు ఎవరెస్ట్ కంటే 2,000 మీటర్లు తక్కువ, అంటే 6,638 మీటర్లు. ఇది ఇప్పటి వరకు మిస్టరీగానే ఉంది. చైనా ప్రభుత్వం వారు దీనిపై పరిశోధనలు కూడా చేశారు. రెండుసార్లు ఈ పర్వతంపై పంపించిన హెలికాప్టర్లు మధ్యలోనే కూలిపోయాయి. దాంతో అప్పటి నుంచి ఈ పర్వతం జోలికి ఎవ్వరూ వెళ్ళలేదు. ఈ పర్వత ఉపరిభాగంలో ఏముందో తెలుసుకోవడానికి సైన్స్కి కూడా ఇంతవరకు అంతుపట్టడం లేదు. ఒక పర్వతారోహకుడు తన పుస్తకంలో కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. కానీ ఈ పర్వతం మీద ఉండడం అసాధ్యం. ఎందుకంటే అక్కడ శరీరం, జుట్టు మరియు గోర్లు వేగంగా పెరగడం ప్రారంభిస్తాయి. ఇది కాకుండా కైలాస పర్వతం కూడా చాలా రేడియో ధార్మికత కలిగి ఉంది. కైలాస పర్వతం ఎక్కలేకపోవడం వెనుక చాలా కథలు ఉన్నాయి. శివుడు కైలాస పర్వతం మీద నివసిస్తున్నాడని, అందువల్ల జీవించే వ్యక్తి అక్కడికి చేరుకోలేడని కొంతమంది నమ్ముతారు. కైలాస శిఖరాన్ని మరణం తర్వాత మాత్రమే లేదా ఎప్పుడు పాపం చేయని వ్యక్తి మాత్రమే అధిరోహించగలడు.
కైలాస పర్వతం మీదుగా కొంచెం ఎక్కిన వెంటనే ఆ వ్యక్తి దిక్కులేని వాడవుతాడని నమ్ముతారు. దిశ లేకుండా ఎక్కడం అంటే మరణం మీద విందు చేయడం లాంటిది. అందుకే ఇప్పటి వరకు ఏ మానవుడు కైలాస పర్వతం ఎక్కలేదు. 1999లో రష్యన్ శాస్త్రవేత్తల బృందం కైలాస పర్వతం కింద ఒక నెలపాటు ఉండి దాని పరిమాణం గురించి పరిశోధించింది. ఈ పర్వతం యొక్క త్రిభుజాకార ఆకారం సహజమైనది కాదని, మంచుతో కప్పబడిన పిరమిడ్ అని శాస్త్రవేత్తలు తెలిపారు. కైలాస పర్వతాన్ని శివ పిరమిడ్ అని కూడా పిలుస్తారు. ఈ పర్వతం ఎక్కడానికి బయలుదేరిన వారు చనిపోయారు లేదా ఎక్కకుండా తిరిగి వచ్చేశారు. 2007లో రష్యన్ అధిరోహకుడు సెర్గీ సిస్టికోవ్ తన బృందంతో కైలాస పర్వతాన్ని అధిరోహించడానికి ప్రయత్నించాడు. సెర్గీ తన అనుభవాన్ని ఇలా వివరించాడు. కొంత దూరం ఎక్కాక నా తలపై మరియు మొత్తం జుట్టులో తీవ్రమైన నొప్పి కలిగించింది. నా దవడ కండరాలు సాగడం ప్రారంభించాయి మరియు నాలుక స్తంభింపజేసింది. నోటి నుండి శబ్దాలు రావడం ఆగిపోయింది. ఎక్కేటప్పుడు ఈ పర్వతం ఎక్కడానికి నేను సరిపోనని గ్రహించాను. నేను వెంటనే దిగడం మొదలుపెట్టాను. కల్నల్ విల్సన్ కూడా కైలాస పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించాడు. అతను ఇలా వివరించాడు. నేను శిఖరానికి చేరుకోవడానికి కొంచెం మార్గం చూసిన వెంటనే మంచు కురుస్తుంది మరియు ప్రతిసారి నేను బేస్ క్యాంప్కు తిరిగి రావాల్సి వచ్చింది. ఒకసారి ఎక్కాలని గట్టిగా ప్రయత్నిస్తే ఇలా జరిగింది. గుండె కొట్టుకునే వేగం పెరుగుతుంది, గాలిలో ఏదో భిన్నంగా ఉంటుంది, జుట్టు మరియు గోర్లు 2 రోజుల్లో పెరుగుతాయి, వృద్ధాప్యం ముఖం మీద కనిపించడం ప్రారంభిస్తుంది. కైలాస శిఖరం ఎక్కడం అంటే అంత తేలికైన పని కాదు. 29,000 అడుగులకు పెరిగిన తర్వాత కూడా ఎవరెస్ట్ ఎక్కడం సాంకేతికంగా సులభం. కానీ కైలాస పర్వతం ఎక్కడానికి మార్గం లేదు. నిటారుగా ఉన్న రాళ్ళు మరియు మంచు కొండలతో ఉన్న కైలాస పర్వతాన్ని చేరుకోవడానికి మార్గం లేదు. అతిపెద్ద అధిరోహకులు కూడా ఇలాంటి కష్టతరమైన రాళ్లను ఎక్కడానికి మోకరిస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది కైలాస పర్వతం చుట్టూ కక్షలోకి వస్తారు. మార్గంలో మానస సరోవరంను కూడా సందర్శిస్తారు. కానీ ఈ రోజు వరకు కైలాస పర్వతం ఎక్కడం మిస్టరీగా మిగిలిపోయింది.